First ever factory outlet Mukunda Jewellers.
Welcome to iDream. నేను మీ భవ్య. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు డైటీషియన్ సాగర్. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్కారం. I'm good.
Good sir. Sir, ఇప్పుడు ప్రాపర్గా సమ్మర్ సీజనల్ ఫ్రూట్స్ కానీ ఫుడ్ కానీ చాలా ఇంపార్టెంట్, చాలా హెల్దీ అంటారు. బట్ ఎందుకు అనేది చాలామంది చెప్పరు. బట్ నిజంగానే ఇప్పుడు సమ్మర్ వచ్చింది అనుకుందాం ఎగ్జాంపుల్. సమ్మర్లో మనకు మ్యాంగోస్ ఉంటాయి, లిచీ ఉంటాయి, ముంజలు ఉంటాయి, ఇలా చాలా కైండ్ ఆఫ్ ఫ్రూట్స్ వస్తూ ఉంటాయి. సో ఇవి తినడం వల్ల ఎందుకు మనకి ఎలాంటి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి అంటారు?
ఏ క్లైమేట్‌లో ఏ ఫుడ్స్ తినాలో నేచర్ ఆల్రెడీ మనకి డిజైన్ డిజైన్ చేసింది.
ఎస్.
You see, ప్రతి మూడు నెలలకు ఒకసారి క్లైమేట్ మారుతూ ఉంటది. వాటిల్లో వచ్చే డిఫరెంట్ ఫ్రూట్స్, డిఫరెంట్ వెజిటబుల్స్ మనకు వస్తూనే ఉంటాయి. అవి తినడం వల్ల ఆ క్లైమేట్‌కి సూట్ అయ్యే ఫుడ్స్ అనమాట అవి. కొన్నిసార్లు మనకు హైడ్రేషన్ కావాలి, కొన్నిసార్లు మనకి ఇమ్యూనిటీ కావాలి, కొన్నిసార్లు మనకు గుడ్ ఫ్యాట్ కావాలి.
అవును.
So nature has design beautiful things for us.
Yes yes.
ఇప్పుడు ఏమవుతుందంటే with the availability of the food and మన and with all the facilities, మనం ఆర్డర్ పెడితే టూ మినిట్స్‌లో, త్రీ మినిట్స్‌లో ఇంటికి వచ్చేస్తే డెలివరీ చేస్తారు. ఈ ఫెసిలిటీస్ అన్నిటి వల్ల మనకి ఏవి లోకలో, ఏవి నాన్ లోకలో, ఏవి సీజనలో, ఏవి సీజనల్ కాదో మనం తెలుసుకోలేకున్నాం అనమాట.
ఓకే. సో ఇప్పుడు మనం ఎలా తెలుసుకోవచ్చు అంటారు సార్?
ఈ
లోకల్ ఫుడ్ కానీ ఫ్రూట్స్ కానీ and local or seasonal fruits ఏవి మంచివి, ఏవి తినొచ్చు అంటారు?
No, when you just walk around మీకు ఏవి ఎక్కువ కనపడతాయో అవి seasonal and local. We have to just watch అంతే.
hmm. మ్మ్.
ఇప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళినా మ్యాంగోస్ కనబడుతున్నాయి.
మ్మ్.
ఇప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళినా పామ్ ఫ్రూట్స్, తాటి ముంజలు కనబడుతున్నాయి.
మ్మ్.
సో ఇంకా వన్ టూ వీక్స్ తర్వాత మీరు ఎక్కడికైనా Jack Fruit, నేరేడు పండ్లు కనిపిస్తాయి.
మ్మ్.
So whatever you find in excess everywhere అది సీజన్.
hmm. మ్మ్. ఓకే.
సో వీటిని బయో అసిమిలేషన్ అంటాం అనమాట.
మ్మ్.
అంటే మనం ఏదైనా ఒక ఫుడ్ తీసుకుంటే దాంట్లో ఉండే న్యూట్రియంట్స్ ఎంత ఈజీగా మన గట్ అబ్జర్వ్ చేసుకుంటుంది, మన బాడీ అసిమిలేట్ చేసుకుంటుంది అని.
మ్మ్.
ఇది లోకల్ ఫుడ్స్కి, సీజనల్ ఫుడ్స్కి ఎక్కువ ఉంటుంది ఈ రేషియో.
మ్మ్.
జనరల్గా నాన్ లోకల్ ఫుడ్స్కి లేదా మనం ఉండే రేడియస్ నుంచి ఒక హండ్రెడ్ కిలోమీటర్ రేడియస్లో పండే ఫ్రూట్స్ మాత్రమే లేదా వెజిటేబుల్స్ లేదా ప్రొడ్యూస్కి మాత్రమే హైయెస్ట్ బయో అసిమిలేషన్ ఎబిలిటీ ఉంటుంది.
ఓకే.
ఈ ఫుడ్ ఈ ఫుడ్స్కి కార్బన్ ఫుట్ ప్రింట్ తక్కువ ఉంటుంది అనమాట.
మ్హూ.
ఈ కార్బన్ ఫుట్ ప్రింట్ అంటే మనం ఎంత ఇంపాక్ట్ చేస్తున్నాం, ఎంత కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ చేస్తున్నాం అంటే ఆ ఫ్రూట్ని లేదా ఆ వెజిటేబుల్ని, ఆ ప్రొడ్యూస్ని పండించడం మొదలెట్టినప్పటి నుంచి మన ఇంటికి చేరేంత వరకు మనం ఈ నేచర్ని ఎంత డ్యామేజ్ చేస్తున్నామని, కార్బన్ డైఆక్సైడ్ని ఎంత రిలీజ్ చేస్తున్నామని, కార్ కార్బన్ ఫుట్ ప్రింట్ అని.
మ్మ్.
ఈ లోకల్ ఫుడ్స్కి, సీజనల్ ఫుడ్స్కి ఫుట్ ప్రింట్ చాలా తక్కువ ఉంటుంది.
అవును.
సో నేచర్కి కూడా మనం మంచి చేస్తాం అనమాట.
మ్హూ.
అండ్ మనం కొన్ని ఫుడ్స్ని చూద్దాము, అవి అందరం మర్చిపోతున్నాం అనమాట. ఈ ఫుడ్స్ ఇమ్మెన్స్ బెనిఫిట్స్ని కలిగి ఉంటాయి అనమాట.
ఓకే.
మనం usually local and seasonal foods తీసుకుంటే అవి సీజన్లో ఉంటాయి, లోకల్గా ఉంటాయి కాబట్టి ప్రైస్ తక్కువ ఉంటాయి, వాటిలో పెస్టిసైడ్స్ తక్కువ ఉంటాయి.
మ్హూ.
This is the first thing అనమాట.
ఓకే.
అండ్ ఎవరైతే సెన్సిటివ్ గట్స్ ఉంటారో వాళ్ళని కూడా ఇవి ఎఫెక్ట్ చేయవు.
ఓకే.
సే ఎగ్జాంపుల్ ఇప్పుడు పామ్ ఫ్రూట్ని తీసుకుందాం, తాటి ముంజలు తీసుకుందాం. ఇప్పుడు అన్ని చోట్ల అవైలబిలిటీ ఉన్నాయి ఇప్పుడు అన్ని చోట్ల. సో ఈ సమ్మర్లో వచ్చే నౌసియాని, వామిటింగ్ని ఇది న్యాచురల్లీ తగ్గిస్తుంది. పిల్లలు మామూలుగా జెల్లీ వాళ్ళ ఫేవరెట్ ఫుడ్ అనమాట.
అవును.
అన్ని చోట్ల జెల్లీని తీసుకుంటారు. ఇది న్యాచురల్ జెల్లీ అనమాట. మీరు దీన్ని ఓపెన్ చేసి చూస్తే మీరు కట్ చేసుకొని మీరు ఏ వెరైటీస్ జ్యూసెస్లో ఉన్నా లేకపోతే ఫుడ్స్లో అన్నా డ్రింక్స్లో అన్నా దీన్ని యాడ్ చేసుకోవచ్చు. Like coconut water, lemonade, fruit juices.
అవును.
దీన్ని స్మాల్ పీసెస్గా కట్ చేసుకొని జెల్లీలా యాడ్ చేసుకోవచ్చు. Children would also love it అనమాట.
Yes yes
and ఇది సమ్మర్లో బాడీ న్యాచురల్లీ కూల్ చేస్తుంది, మంచి లాక్సేటివ్లా పనిచేస్తుంది అనమాట. సో that వాళ్ళ డైజెషన్ పాడవకుండా ఉంటుంది, వాళ్ళ గట్ ఇరిటేట్ అవ్వకుండా ఉంటుంది.
రైట్.
ఇప్పుడు సెకండ్ ఈ సీజన్లో వచ్చే చింత చిగురు. సి మనకు ఆల్రెడీ ఒక ఇరవై నుంచి ముప్పై వెరైటీలు ఉన్నాయి లీఫీ గ్రీన్స్. కానీ ఎవరు మా ఇంట్లో అవి తినరండి, లేదా ఈ ఈ లీఫీ గ్రీన్ తినరండి, మనం ఏదో రెండు మూడు మాత్రమే తెచ్చుకుంటున్నాం, పాలక్ తెచ్చుకుంటున్నాం, లేకపోతే ఏదైనా ఒక లీఫీ గ్రీన్ తెచ్చుకుంటున్నాం.
అవును. తెచ్చుకుంటాం.
అంటే twenty thirty leafy greens at least ఆ సీజన్లో అవి తింటూ ఉంటే మనకు న్యూట్రిషన్, ప్రతి ఒక్క ఫుడ్లో డిఫరెంట్ న్యూట్రిషన్ ఉంటుంది. మనం వెరైటీస్ తిన్నప్పుడే మనకి ఎక్కువ న్యూట్రిషన్ వస్తుంది.
అవును.
సో ఈ సీజన్లో వచ్చే చింత చిగురు పిల్లలకి మామూలుగా వామ్ ఇన్ఫెక్షన్స్ ఈజీగా వస్తాయి, ముఖ్యంగా ఈ సమ్మర్లో.
ఓకే.
సో ఈ చింత చిగురు తీసుకోవడం వల్ల వాళ్ళు న్యాచురల్లీ వాళ్ళ పొట్టలో ఉండే వామ్స్ అన్ని క్లెన్స్ అవుతాయి అనమాట.
Okay okay.
Okay, so worm infestation అంటాం. సో వామ్స్ అన్ని న్యాచురల్లీ క్లెన్స్ అవుతాయి. అండ్ ఇది హైపర్ అసిడిటీ అంటాం. ఈ సమ్మర్లో ఆకలి ఎక్కువ ఉండడం వల్ల ఎక్కువ యాసిడ్స్ ప్రొడ్యూస్ అవుతాయి. ఆ హైపర్ అసిడిటీని ఇది న్యాచురల్లీ తగ్గిస్తుంది.
అవునవును. ఓకే.
అండ్ ఇది న్యాచురల్ లాక్సేటివ్ అనమాట. ఎవరికైనా కాన్స్టిపేషన్ లాంటి ఇష్యూస్ ఉంటే చింతాకు ఈజీగా వాటిని క్లెన్స్ చేస్తుంది లార్జ్ ఇంటెస్టైన్లో.
సూపర్.
కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్నా ఇది తగ్గిస్తుంది. సో ఇది అన్ని చోట్ల దొరుకుతుంది.
దొరుకుతుంది అండ్ చాలా బెనిఫిట్స్ ఉన్నాయి.
యా, చాలా బెనిఫిట్స్ ఉంటాయి.
బట్ ఎవరు యూజ్ చేయట్లేదు.
ఇది మీకు సూపర్ మార్కెట్స్లో దొరకదు.
అవును.
ఇప్పుడు అన్ని చోట్ల లోకల్ సంతలు ఉన్నాయి, వారానికి ఒక రోజు మీరు అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్న లోకల్ ఫార్మర్స్ని అడిగితే వాళ్ళు తెచ్చిస్తారు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
So I suggest suggest them to all my clients ఎలా తీసుకోవాలి, ఆ ఫార్మర్స్ దగ్గర నెంబర్ తీసుకొని మీరు చెప్తే వాళ్ళు తీసుకొచ్చి ఇస్తారనమాట.
హ్మ్. అవును.
వాళ్ళు వాళ్ళకి తీసుకురావాలని ఉంటుంది, కానీ ఎవరు కొనడం లేదని తీసుకురావట్లేదు.
అవును.
మీరు చెప్తే వాళ్ళు నెక్స్ట్ టైం వచ్చేటప్పుడు తీసుకొస్తారు.
తీసుకొస్తారు. True.
So this is another important food. అన్ని చోట్ల ఉందన్నమాట. చింత చెట్లు హైదరాబాద్ మొత్తం ఉన్నాయి, అన్ని చోట్ల ఉన్నాయి.
రైట్. అవునవును. అసలు
If you can just ఒక హ్యాండ్ ఫుల్ ఆఫ్ లీఫ్ మీకు దొరికిన మీరు దాల్తో కుక్ చేసుకున్న it will be extremely helpful అనమాట.
అవును. సు అవును సార్. సో నెక్స్ట్ ఇప్పుడు మనం చూసుకున్నట్టు లోకల్ సీజనల్ ఫ్రూట్స్లో మనము ఆమ్, తాటి ముంజలు చూసాము, లేకపోతే మీరన్న చింత చిగురు చూసాము. లిచ్చి కూడా ఈ సీజన్లోనే వస్తుంది కదా మనకి. అండ్ దాని ద్వారా కూడా మనకి ఎటువంటి బెనిఫిట్స్ ఉంటాయి?
See litchi again, litchi it's good for diabetic patient. దాంట్లో గ్లూకోజ్ లెవెల్ చాలా తక్కువ ఉంటుంది. బట్ లిచ్చీ కూడా మనకు కొద్దిగా నాన్ లోకల్ అనే చెప్పాలి.
ఓకే.
సో ఇప్పుడు బెస్ట్ మ్యాంగోస్ అనమాట. బట్ మ్యాంగోస్ వాటిలో ఉండే ఫైటిక్ యాసిడ్స్ వల్ల వేడి చేస్తాయి. అందుకే మ్యాంగోస్ తినాలంటే ఒక three hours to four hours వాటిని వాటర్లో సోక్ చేసి తర్వాత తినాలి. ఆ Soaking వల్ల ఏమవుతుందంటే దాంట్లో ఉండే ఈ హీట్ ప్రొడక్షన్ కాస్ అయిన రీజన్ అయిన ఈ ఫైటిక్ యాసిడ్స్ వెళ్ళిపోతాయి.
Okay. Okay. Okay.
Then వేడి చేయకుండా ఉంటుంది పిల్లలకి. మీరు వింటూ ఉంటారు, వీడు మామిడి పండు తిన్నాడు వేడి చేసింది అని.
Okay. Okay.
బేసిక్గా ఈ ఫైటిక్ యాసిడ్స్ వల్ల యా
అవును. సో తేగానే బయట నుంచి కడిగేసుకొని తినేస్తారు. అలా చేయకుండా కాస్త ఓపికగా
ఒక త్రీ ఫోర్ అవర్స్ సోక్ చేసి వాటర్లో జస్ట్ వాటర్లో ఇమ్మర్స్ చేసి తర్వాత తింటే బాగుంటుంది.
Okay.
Usually local varieties prefer చేస్తే బాగుంటుంది అనమాట.
మన దగ్గర పండేటివి rather than exotic super market varieties.
Okay okay so ఇంకా సీజనల్ ఫ్రూట్స్ కానీ లోకల్ ఫుడ్స్లో ఏవి బెనిఫిట్స్ ఎక్కువ ఇస్తాయి? లైక్ సార్, ఇప్పుడు మనం సీజనల్గా పెట్టుకునే పచ్చడి కూడా అదొక సీజనల్ ఫుడ్ అనే చెప్పొచ్చు మనం, ఆవకాయ. దానివల్ల కూడా ఎటువంటి బెనిఫిట్స్ ఉంటాయి అంటారు?
సి, ఫెర్మెంటెడ్ ఫుడ్స్ అన్ని మనం పికిల్స్ చేసుకుంటాం కదా, రోజు ఒక టీ స్పూన్ వేసుకోవడం వల్ల ఫెర్మెంటెడ్ బ్యాక్టీరియా మనం తీసుకోవడమే హోల్ ఇంటెన్షన్ అనమాట. అది గట్టుకు మంచి చేస్తుంది. సో ఎక్కువ క్వాంటిటీస్లో తీసుకోకుండా కొద్దిగా పెరుగన్నంలో కొద్దిగా లేదా కొద్దిగా అప్పుడప్పుడు.
ఓకే
సో యూజువల్లీ ఈ సీజన్లో మ్యాంగో పికిల్స్ చేస్తారు, లాస్ట్ సీజన్లో ఆమ్ల పికిల్స్ చేస్తారు, గోంగూర లాంటివి చేస్తారు.
అవును. అవును.
సో మన అవసరాలకు తగ్గట్టు ఏవైతే మన ప్రీవియస్ జనరేషన్స్ చేశారో అవి మన బాడీకి బాగా బ్లెండ్ అవుతాయి అన్నమాట.
ఓకే.
సో ఇలాంటివి చేసుకోవచ్చు. ఇది మ్యాంగో సీజన్ కాబట్టి. అండ్ ఇంకొక సీజనల్ ఫ్రూట్ ఈ సీజన్లో Jack Fruit అనమాట.
అవును.
మనం అందరం పనస తింటాం కానీ పనస గింజలు కూడా చాలా న్యూట్రిషియస్గా ఉంటాయి అన్నమాట.
ఓకే ఓకే
డయాబెటిక్ వాళ్ళకి మంచివి. అండ్ చాలామంది క్యాన్సర్ పేషెంట్స్ కీమోథెరపీ తీసుకుంటూ ఉంటారు.
అవును.
ఆ రేడియేషన్ ఎఫెక్ట్ ఉంటుంది వాళ్ళ సెల్స్ పైన. అలాంటి రేడియేషన్ ఎఫెక్ట్స్ని కూడా ఈ Jack Fruit సీడ్స్ తగ్గిస్తాయి.
ఓకే ఓకే అంటే వాటిని తినాలా సార్?
దాంట్లో ఆ, వాటిని బాయిల్ చేసుకొని తినొచ్చు, రోస్ట్ చేసుకొని తినొచ్చు, కర్రీస్ తినొచ్చు. నార్త్ ఇండియన్స్ మొత్తం అవి వాళ్ళు రా జాక్ ఫ్రూట్ని కర్రీస్ చేసుకొని కూడా తింటారు అనమాట. సో సూపర్ ఫుడ్ అది. ఈజియెస్ట్ వే ఏంటంటే వాటిని బాయిల్ చేసుకొని ఒక త్రీ ఫోర్ తినడం. దాంట్లో బి వైటమిన్స్ ఉంటాయి. ఈ సమ్మర్లో ఈ సమ్మర్కి బి వైటమిన్స్ డ్రైన్ అయిపోతూ ఉంటాయి వేడి వల్ల. అండ్ ఎక్కువ ఫైబర్ ఉంటుంది. సో కిడ్స్ కూడా చాలా మంచిది అనమాట.
సూపర్. అంటే సో ఒక రకంగా ఈ లోకల్ అండ్ సీజనల్ ఫ్రూట్స్ కానీ ఫుడ్ కానీ ఇది మనకి బాడీకి ఎంత ఇంపార్టెంటో పిల్లలకి మెయిన్గా ఇది మంచి హెల్దీ స్నాక్ అని కూడా చెప్పొచ్చు.
యా, సో వాళ్ళకి వెరైటీ కావాలి పిల్లలకి.
డీహైడ్రేషన్.
ఇప్పుడు ఈ రోజు చేసిన వెరైటీ రేపు చేస్తే వాళ్ళు తినరు అనమాట. సేమ్ మీరు మ్యాంగో ఇస్తూ ఉంటే దాన్ని డిఫరెంట్ షేప్స్లో కట్ చేసి ఇవ్వచ్చు.
అవును. హ్మ్.
లేదా ఈరోజు మీరు మ్యాంగో జ్యూస్ చేయొచ్చు ఇంట్లో, అంటే మాజా బదులు లేకపోతే ఇంకేదైనా ఎగ్జాటిక్ వాటరీ షుగరీ జ్యూస్ బదులు లేదా కార్బోనేటెడ్ వాటర్ బదులు సో ఈ మ్యాంగో జ్యూస్ ఇవ్వచ్చు, మ్యాంగో లస్సీ ఇవ్వచ్చు, మ్యాంగో మిల్క్ షేక్ ఇవ్వచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో పిల్లలకి with respect to children what they want is variety.
హ్మ్. Right.
So రోజు మీరు వెరైటీస్ ఇస్తూ ఉంటే they like it.
Like same మీరు ఇందాక ముంజలు కూడా అన్నట్టు వాళ్ళకి నార్మల్‌గా లెమన్ వాటర్ ఇస్తే ఇష్టపడనప్పుడు లైట్‌గా ఇవి చిన్న చిన్న స్లైసెస్ ఏసినా కూడా వాళ్ళు ఇష్టంగా తింటూ ఉంటారు.
Yeah yeah వాళ్ళకి జెల్లీ అని చెప్తే naturally they they have interest in it.
excite. అవునవును.
లేదా తాటి ముంజలు తినమంటే తినరు అనమాట.
అవునవును.
We have natural jelly అని చెప్తే then they would show some interest.
Right.
Yeah.
Right. So చూసారు కదా! చిన్న పిల్లలకి హ్యాపీగా హెల్తీ స్నాక్స్ అనేది నార్మల్‌గా ఇంట్లో ఏం చేయాలి, ఏం చేయాలి అనే బాధ లేకుండా మనకి లోకల్‌గా దొరికే సీజనల్ ఫ్రూట్స్ తినిపించినా చాలు. ఈ సీజన్‌లో వచ్చిన ఫ్రూట్స్ ఇప్పుడు, నెక్స్ట్ సీజన్‌లో వచ్చినవి నెక్స్ట్. సో సింపుల్‌గా సార్ చెప్తున్నారు. ఇది all kind of age groups కానీ ఎటువంటి హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి కూడా చాలా బెనిఫిట్స్ ఇస్తాయని అయితే చెప్పారు. మీకేమైనా డౌట్ ఉన్నా కామెంట్ చేయండి. అండ్ ఇటువంటి ఇన్ఫర్మేషన్స్ కోసం కీప్ వాచింగ్ iDream.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause, sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.